ఇవాళ పొద్దున వంట చేస్తుంటే సడన్గా అయితే గ్యాస్ అయిపోయింది మధ్యలో, కనీసం వంట కూడా పూర్తి అవ్వలేదు. అలాగే చిక్కుడుకాయలు ఉడకబెట్టి పెట్టాను, అలాగే పచ్చిమిర్చి వేపాను. ఇక అన్నం కూరలు టిఫిన్ అయితే ఏమీ అవ్వను కూడా అవ్వలేదు. నాకైతే మాత్రం ఒకటే టెన్షను, ఎందుకంటే ఇక పిల్లలైతే స్కూల్కి క్యారేజ్ తీసుకెళ్ళిపోవాలి పొద్దున్న. నేను బస్ కూడా ఎయిట్ థర్టీకి వచ్చేసిద్ది, నేను సెవెన్ థర్టీ దాటిపోయింది అప్పటికే. ఇక మామూలుగా అయితే మా తోడికోడలు వాళ్ళకి మాకు ఇద్దరికి కలిపేసి ఎక్స్ట్రా ఒక బండి ఉంటుంది, అది వాడుకుంటా ఉంటాము, మూడు ఉంటాయి. ఇక ఎవరికి అవసరమైతే వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు పెట్టుకున్నాము. ఇక ఈసారి అయితే ముందే చెక్ చేసుకోలేదు, ఇక దానివల్ల చాలా ప్రాబ్లం అయిపోయింది. సరే ఇరుగు పొరుగు వాళ్ళని అడుగుదాం అనుకుంటే మాత్రం వాళ్ళతో మనకి పరిచయాలు అనేది చాలా తక్కువ అనమాట, అసలు మాట్లాడను నేను. ఇక మా తోడికోడల వాళ్ళ ఇంటికి వెళ్ళి అన్నము అలాగే టిఫిన్ అయితే చేసుకుని వచ్చాను. ఈ ఇంట్లో గోంగూర పచ్చడి ఉంటే అదైతే క్యారేజ్లో వేసాను, నెయ్యి వేసుకుని పాపం ఈరోజు తీసుకుని వెళ్ళారు. ఇక గ్యాస్ అంతనికి ఫోన్ చేస్తే మాత్రం నేను మధ్యాహ్నం వస్తానని చెప్పాడు, కానీ అస్సలు రాలేదు. వచ్చేసరికి నాలుగు అయ్యింది. ఇక మేమైతే ఇక మధ్యాహ్నం అన్నంలోకి సాంబారు అలాగే ఒక ఫ్రై అయితే తెచ్చుకుని తిన్నాము. ఈ రోజుకి అలా గడిచిపోయింది. ఒకప్పుడైతే మాత్రం పుల్లల పొయ్యి మీదే వండేది మా అమ్మ. గ్యాస్ అయిపోతే నాకు ఈ రోజు గుర్తొచ్చింది. అప్పట్లో చాలా ఇబ్బంది పడేవాళ్ళం, గ్యాస్ బండకి ఒక్కటే ఉండేది. వాళ్ళు వచ్చిన దాకా మేమైతే రోడ్డు మీదకి బండ తీసుకెళ్ళి గంటలు గంటలు వెయిట్ చేసిన రోజులు ఉన్నాయి. ఇక గ్యాస్ వచ్చిన తర్వాత మా తోడికోడల్ని పిలిపించి అయితే మాత్రం రెగ్యులేటర్ పెట్టమని చెప్పాను. నాకు అస్సలు రాదు, నేర్చుకోను కూడా. గ్యాస్ అంటే నాకు చాలా భయం, దాని దగ్గరకు కూడా వెళ్ళను అనమాట. ఏదైనా సౌండ్ వస్తేనే నేను బయటకైతే పరిగెత్తుకుంటూ వస్తాను గ్యాస్ ఆఫ్ చేసి, అంత భయము. ఇక వంట అయితే చేసేసాను, చిక్కుడుకాయలు ఉడకబెట్టేసానని చెప్పాను, అది ఫ్రై చేశాను. ఇక పిల్లలు వచ్చేసరికి ఒక పక్కనైతే మాత్రం పరమాన్నం చేస్తున్నాను, బెల్లం పరమాన్నము. మా అందరికీ చాలా ఇష్టం ఇంట్లో. ఇక సమ్మర్ వస్తే మాత్రం చాలా ఎక్కువగా కాసుకుంటాం, ఎందుకంటే వేడి తగ్గిద్దని చెప్పేసి. మా అమ్మ అయితే చిన్నప్పుడు మా కోసం ఒక తెపాల నిండా కాసి పెట్టేది. మేమైతే మాత్రం గ్లాసులు గ్లాసులు తాగేవాళ్ళము. నైట్ కూడా ఉంచుకుని తెల్లారి తినేవాళ్ళం. తెల్లారేసరికి అయితే ఇది గడ్డలు అయిపోయింది అనమాట. అప్పుడు ఇంకా టేస్ట్ నాకు చాలా బాగా నచ్చేది. ఇప్పుడు మా పిల్లలకు ఒక్క గ్లాస్ ఎక్కువ అనమాట, ఆ గ్లాస్ కంటే ఎక్కువ అసలు తాగనే తాగరు. ఇది బెల్లంతో చేస్తేనే చాలా టేస్ట్ బాగుండిద్ది. కొంచెం చిక్కటి పాలు పోసుకుంటే ఇంకా సూపర్ టేస్ట్ ఉండదు అనమాట. ఇక నా దగ్గర నాలుగు కిస్మిస్లు ఉంటే అవి వేపుకుని అయితే వేసుకున్నాను. నా చిన్నప్పుడు బాగా గుర్తు, ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే ఈ పరమాన్నం ఖచ్చితంగా చేసేవాళ్ళు వచ్చిన చుట్టాలందరికీ. అలాగే గారెలు కూడా పెట్టేవాళ్ళు అనమాట. ఈ రెండింటి కాంబినేషను. ఇక ఇది లేనిదే ఫంక్షన్ అయితే అయ్యేది కాదన్నట్టు ఉండేది. ఇక లాస్ట్లో ఇస్త్రాకులో వేసి తాగిన రోజులు కూడా ఉన్నాయి, తిన్న రోజులు నాకు కొన్ని. టేస్ట్ అయితే మాత్రం నిజంగా సూపర్గా ఉంది. కానీ ఇప్పుడు ఏంటంటే ఇది పెద్ద మూట అయిపోయిందని నాకు అనిపించింది అనమాట. ఓల్డ్ is gold. ఎప్పుడైనా సరే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్.